దసరా పండుగ దసరా పద్యాలు. 1950, 1960 దశకంలో పుట్టిన వారికి ఈ దసరా పద్యాల గురించి తెలిసే అవకాశం ఉంది. ప్రాథమిక పాఠశాలలో దసరా పండుగ వస్తోంది అంటే ఒక సందడి, హడావిడి. పిల్లలకి ఎంతో సరదాగా ఉండే దసరా పద్యాలు నేర్పించేవారు. ప్రతిరోజు వారి చేత దసరా పద్యాలను ప్రాక్టీస్ చేయించేవారు. వినాయక చవితి తరువాత ఈ ప్రాక్టీసును ప్రారంభించేవారు. దగ్గరుండి చక్కగా దసరా పద్యాలు నేర్పించిన తరువాత ఒక విభిన్న సాంప్రదాయంగా పాఠశాల విద్యార్థులంతా తమ ఉపాధ్యాయులతో కలిసి విద్యార్థులందరి ఇళ్లకు దసరా పాటలు పాడుకుంటూ వెళ్ళేవారు. ఈ దసరా పాటలు మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని, పల్లెటూర్ల వైభవాల్ని, శ్రీకృష్ణ లీలలు, భాగవత గాథలు, ఎన్నో ప్రబోధాలతో పాటు ప్రార్థనా గీతాలు కలిసిన సమాహారం. విద్యార్థులు కొత్త దుస్తులు ధరించి విల్లంబులు చేతబట్టి వాటిని గిలకలు అనేవారు. ఒక చిన్న సంచిలో తంగేటి పూలను సేకరించి వాటిని విల్లంబులతో ఆ తంగేటి పూలను వారిపై వెదజల్లి శుభాకాంక్షలు తెలుపుతూ బాలుర దీవెనలు బ్రహ్మ దీవెనలు అని అంటూ దసరా పద్యాలు పాడేవారు. ఈ పాటలు మాస్టర్లు చెబుతూ ఉంటే పిల్లలంతా పాడేవారు. ఇవి ద్విపద కావ్య పద్ధతిలో ఉంటాయి కనుక పాటలన్నీ ఒకే బాణీలో ఉంటాయి. ఉపాధ్యాయులు విద్యార్థులు గ్రామంలో ప్రతి ఇంటికి నడుచుకుంటూ వెళ్ళి ఒక్కొక్క ఇంటి వద్ద ఆగి దసరా పద్యాలను పాడి వాళ్ళిచ్చే దీవెనలు, కానుకలు, పప్పు బెల్లాలను కూడా స్వీకరించేవారు. మరొక కోణంలో చూస్తే తమ వద్ద చదివే విద్యార్థుల ప్రగతి, వారు చదువుతున్న తీరు, వారి నడవడిక మొదలైన విషయాలను విద్యార్థుల కుటుంబ సభ్యులతో చర్చించేవారు. ఎందుకంటే అప్పుడు విద్యార్థుల తల్లిదండ్రులు ఎక్కువగా వ్యవసాయ పనులలో ఉండటం వలన పిల్లలు సరిగ్గా చదువుతున్నారా లేదా అనే విషయాలు అసలు తెలిసేది కాదు. పిల్లల బాధ్యతనంతా ఉపాధ్యాయులే తీసుకునేవారు. బడికి రాని పిల్లలు, బడిలో చేరని పిల్లలు ఉంటే వారిని బడికి పంపేటట్టుగా ఉపాధ్యాయులు ప్రోత్సహించేవారు. ఇంకొక విషయం, మొదటి రోజు ఆ ఊరి గ్రామదేవత గుడికి, ఆలయానికి వెళ్ళి గిలకలు చేతపట్టి ధర సింహాసనమై నవంబు గొడుగై భాగవతానికి సంబంధించిన పద్యాన్ని తప్పనిసరిగా పాడేవారు. తరువాత ఊరంతా తిరిగేవారు.
మన పూర్వ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే అరుదైన దసరా పద్యాలను ఈ తరం పిల్లలకు వినిపించాలనే కోరికతో ఈ వీడియోలను చేయడం జరిగింది. మొదటగా విఘ్నేశ్వర ప్రార్థన. శ్రీ పార్వతీపుత్ర శృంగారగాత్ర పాపకానన దహన భవరోగహరణ నీకు మ్రొక్కెదన్మయ్య నిగమాంతవేజ గుజ్జురూపుడవు నిన్ను కోరి భజించు. విద్యలకు గురుడవు విఘ్నేశ నీవు బుద్ధి నిలుపుము మాకు భోగేశ భూష శ్రీగణనాయిక శ్రిత పారిజాత నాగేంద్రభూషణ నవమణిహార పార్వతీ సత్పుత్ర భవ్య చారిత్ర గీర్వాణ వినుత సకీర్తి విస్తార దేవేంద్ర వందిత దీనమందార పావనా నామమౌ పాహి విఘ్నేశ. జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ.